మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీరందరూ కూడా బాగున్నారా? అట్లాగనే మరి క్షేమంగా ఉన్నారా? అలాగనే మరి అమెరికాలో ఉంటూ మరి డ్యూయల్ అంటారు, అంటే రెండు, ఆ దేశం ఈ దేశం రెండు పరిశీలన చేసుకోవటం ఒకటి. ఇంకా కూడా తెలివిలో ఇంకా ఎక్కువ జ్ఞానం అంటే ఏంటంటే ఎక్కడేం జరుగుతుంది, అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుంది, అక్కడేం జరుగుతుంది అని చూసుకుంటూ ఉంటే ఒక్కొక్కసారి చాలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు దేవా, ఒక చోట ఉన్న దేశం కాకుండా ఇంకో దేశంలోనికి వచ్చామే అని చెప్పేసి, మరి ఈ దేశంలో నాకు మరి దేవుడు మరి ఆయన తనెవరు అనేది తెలియపరుచుకున్నారు. కాబట్టి నాకు ఇది కూడా మరి దేవుడు ఇచ్చిన దేశము, అంటే పుట్టిన దేశంగానే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆయన యందు పుట్టాను కాబట్టి మరి దేవుడికి మరి మహిమ కలగటానికి జీవించటము, అలాగనే మరి రెండు దేశాలకు కూడా మంచిగా క్షేమంగా ఉన్నారా అనేది పరిశీలించుకోవటం చూస్తూ ఉన్నప్పుడు మరి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అయ్యయ్యో ఎందుకు, అయ్యయ్యో అయ్యో ఆ ఇళ్లను కూలగొడుతున్నారు, అయ్యో ఏంటబ్బా ఆ ప్రభుత్వాలు అలా చేస్తున్నాయనో, లేకపోతే అయ్యో ఒకటి మనకు తెలిసిన, అంటే నాకు తెలిసినంతగా మరి జడ్జిమెంట్ అంటారు, అంటే అనుకుంటూ ఉంటాం, అయ్యో అట్లా చేస్తే ఎట్లా అబ్బా అని, లేకపోతే ఇంకేదన్నా జరుగుతుంటే ఎట్లా అని, అయ్యో మరి ఆ హోటళ్ళల్లో ఏవో మరి ఆ పురుగులో ఏవో కనిపిస్తున్నాయి అంటే, అయ్యో ఈ దేశం వాళ్ళు ఇక్కడ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, మీ దేశంలో అదేనా తినేదని అంటారేమో అని ఇట్లా ఆలోచనలు భలే అనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే రెండు వైపులా ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. అంటే ఏంటంటే ఇటు అటు రెండింటిని అన్వయించుకుంటూ ఉంటాం. అట్లాగనే మరి మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. మరి అప్పుడు అంటే ఏంటంటే అప్పుడెప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు ఏం చేశారబ్బా అని ఏమన్నా గుర్తొచ్చినాయి చూసుకొని మరి thanks అని చెప్పాను. అట్లాగనే మరి అయ్యో దేవా మరి వాళ్ళ కుటుంబానికి మరి అట్లాగనే మరి సంతాపము అని అనుకోని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాను. అట్లాగనే మరి మంత్రుల గురించి, ప్రధానమంత్రుల గురించి చూస్తూ ఉన్నప్పుడు, అట్లాగనే ఇక్కడ మరి ఎవరబ్బా అని చూస్తూ ఉన్నప్పుడు మరి మాకు మరి జో బైడెన్ గారని ప్రెసిడెంట్గా ఉన్న ఆయన పదవీ విరమణ చేసి మరి అట్లాగనే మరి ఆయన మరి ఆయన కాలంలో ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు అవకతవకలు ఉండొచ్చు, కొన్ని మంచిగా ఉండొచ్చు. వాటన్నిటిలోంచి మరి ఆయన తన సమయం కాలం అయిపోయిందని చెప్పేసి మరి ఆయన రిజైన్ చేశారు. మరి ఇప్పుడు మరి క్రొత్తగా మరి డొనాల్డ్ ట్రంప్ అంటే ఇంతకుముందు పనిచేశారు, మరలా కూడా ప్రజలు ఎన్నుకోబడిన మరి అధ్యక్షులుగా మరి ఆయన మరి ఇనాగ్రేషన్ అంటే పదవి ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారని తెలిస్తే, దేవా మరి దానియేలు గ్రంథం 2లో ఉంటుంది ఏంటంటే దేవుడు జ్ఞానబలములు కలిగిన వాడు, ఆయన మరి యుగములన్నిటను ఆయనే నామం స్తుతి నొందేటట్టుగా మరి దేవుడు మరి ప్రతి ఒక్క అధికారాన్ని ఆయన తయారు చేసుకున్నారు. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడంట. ఈ కాలములన్నీ మనం అనుకుంటూ ఉంటాము. ఎవరినన్నా ఎన్నుకోవాలనుకుంటే మరి ఎవరినన్నా ఎన్నుకోవటానికి ముందు చూడండి, వాళ్ళు వచ్చి మనకు ఒక ఎజెండా ఇస్తూ ఉంటారంటే, నా పరిపాలన అయితే ఇదిగో నేను నుంచోటానికి మరి నేను కోరుకుంటున్నాను, మరి మీకు అధ్యక్షులుగా అవని మీకు పరిపాలకులుగా కానీ మరి నా యొక్క మరి ఇదిగో నా తీర్మానం ఇది, మీకు ఏ విధంగా నేను మేలును అందిస్తాను అనేది ఇస్తూ ఉంటారు. నేనైతే ఇది చేస్తాను, నేనైతే ఇది చేస్తూ ఉంటానని. అవునా? వాటన్నిటిని చూసి ప్రజలు ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నేను కూడా మరి మొదటిసారి అమెరికాలో మరి ఓటు వేశాను అనమాట. మరి ఓటు వేసినప్పుడు నా ముందు మరి మన ఇండియాలో అయితే కొంచెం ఎక్కువ మంది ఓటర్లు అంటే పార్టిసిపెంట్స్ ఉంటారు, కానీ మరి ఇక్కడ ఇద్దరే అనమాట. సో ఇక్కడ రెండే, ఇదే అదే అని అనుకున్నప్పుడు నేను అనుకున్నాను, ఇప్పుడు చెబుతారు, చెబుతూ ఉన్నప్పుడు ముందుగా ఇది చేస్తాం ఇది చేస్తాం అని అందులో తెలియదు. తెలియనప్పుడు నేనెలా నిర్ణయం తీసుకుంటాను, ఇదిగో ఇతనే చేస్తాడు ఈమెనే చెయ్యదు అనని. కాబట్టి నేను గుడ్డిగా ఇదిగో ఒకళ్ళకి ఓటేసాను అనమాట. ఓటు వేసి బయటకు వచ్చి అయ్యో అందుకని ఇంకొకళ్ళని ఏదో తక్కువ చేసినట్లు ఏమీ లేదు. ఎందుకంటే బుద్ధి జ్ఞానము బలము కలిగిన దేవుడు మరి ఆయన ఈ సమయమును ప్రజలకు ఇచ్చి ఇందులో ఈ విధంగా మీరు కష్టమవని నష్టమవని అధికారుల వల్ల మీరు పొందుకోవాలి అని చెప్పి ఇచ్చినప్పుడు అందులో నా తెలివేది ఉంది ఉపయోగించుకోవటము అనని అనుకున్నాను. సరే, ఇప్పుడు మరి డొనాల్డ్ ట్రంప్ గారు రాబోతున్నప్పుడు మరి నాయన ఆయనకు కూడా మంచి బుద్ధినివ్వు నాయన, మంచి మరి ప్రజలందరికీ క్షేమం దయచేయాలని. మరి అట్లాగనే మాకు ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారని, మరి రేవంత్ రెడ్డి గారని, మరి అట్లాగనే అన్ని దేశాలకి కూడా దేవా ఎంత బుద్ధి జ్ఞానంతో నాయన ప్రభువా ఈ ప్రభుత్వాలను అట్లాగనే వాటిని నడపటానికి జ్ఞానాన్ని ఇట్లా చిన్న చిన్నగా అంటే విడగొట్టి ఇచ్చావా దేవా అని చెప్పేసి ఆయనకే స్తుతి మరలా కూడా మనం చెల్లిస్తాం తెలిసిన వారం, అవునా? కాబట్టి మరి ఈ దానియేలు గ్రంథంలో తీసుకుంటే కనుక నెబుకద్నెజరు అనే రాజు ఉన్నప్పుడు మరి నెబుకద్నెజరు ఆయన సొంత ప్రతిమలు మరి అంటే ఆయన యొక్క ఆ అధికారము, ఆయన కాంక్ష, ఆయన అనే ఆ స్వార్థము అనేది మరి ఆయన దానికే మొక్కాలి అనంటే మరి దానియేలు స్నేహితులు మేము మొక్కము, దేవుడు యుగ యుగములకు మరి అట్లాగనే జీవం కలిగిన దేవుణ్ణే మేము ఆయన్నే మేము సేవిస్తాము అని చెబితే మరి మంటలో వేస్తాం పట్టంటే వేయండి అయినా కూడా మరి అట్లాగనే మరి ఏదైనా చేసినా ఏ దానియేలుని మరి సింహాల గుహలో వేస్తాన్న వేసినా పర్వాలేదు అన్న తెగువలోనికి పట్టుదలలోనికి దేవుడి కోసం నిలబడే చిత్తాన్ని ఇచ్చారంటే దేవుడు అంటే ఎవరండి? ప్రేమ, నీతి, ఆయన యొక్క ఆ జ్ఞానమునే కోరుకోవటమే మనందరిలో కూడా ఉంటా ఉంటది. అవునా? కాబట్టి ఎంతమంది మనల్ని అంటే విడిపోతామన్నా, ఎంతమంది మనల్ని ఏమేమి అంటూ ఉన్నా, మనలో ఉన్న ఆ నీతికే మనం నిలబడాలని కోరుకుంటూ ఉంటాం. అది ఎటువైపు ఏం చెబుతుంది అనేది అది దేవుడికి మనము ఎప్పుడు కూడా లోబడాలనే చూస్తూ ఉంటాం. అవునా అండి? మరి దానియేలు కూడా మరి నెబుకద్నెజరు రాజు. మరి నెబుకద్నెజరు మరి తన స్వ అనే ఆ యొక్క స్వార్థమును ఎప్పుడైతే ప్రతిమలుగా చేసుకొని, ప్రతిమగా చేసి దానికి మరి మొక్కమన్నాడో వీళ్ళందరూ లొంగనప్పుడు మరి అది మనకు ఒకవైపు రెండు వైపులా చూస్తే ఒక సాక్ష్యం బయటకు వచ్చింది. ఏమనంటే దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఎవ్వరు కూడా కీడు చెయ్యలేరు. అంటే ఆయన నీతిని తీసేసేది ఏది లేదని. అలాగనే మరి నెబుకద్నెజరు మరి కల, ఒక కల కానీ ఆ కలకి ఎట్లా అబ్బా నాకు మరి నేను ఎక్కడో మరి ఈ అడవులో ఏదో ఏదో తింటున్నట్టుగా, ఏదేదో జంతువులాగా అలాగా మరి ప్రవర్తిస్తున్నట్టుగా మరి అట్లా వచ్చిందని చెప్పేసి మరి ఎవరు నాకు ఈ కలను దానికి ఒక అర్థాన్ని చెప్పగలరు అని చూస్తే మరి ఇదిగో దానియేలని ఈయనకి జ్ఞానం ఇచ్చాడు దేవుడు అని పిలిస్తే మరి దానియేలు మరి దాని ఆ కలను విడమర్చి చెప్పారంట. చెప్పి మరి ఆ కల గురించి చెబుతూ ఉన్నప్పుడు మరి దేవుడు సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడనియు, తానెవరికి దాన్ని అనుగ్రహింప ఇచ్చవచ్చునో దానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకొని వరకు కూడా ఇట్లా 7 కాలాలు అంటే ఒక క్షామం చూశారు ఆయన కలలో. అట్లానే మరలా తర్వాత కూడా మరి మంచి జరిగినట్టుగా చూశారు. మరి ఎప్పుడైతే దేవుడికి ఆయన నీతికి లోబడతామో దాన్ని బట్టి నీకు జరిగే కాలం మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే లోబడవో నీ కాలం సరిగా ఉండదు అన్నట్టు కూడా ఇచ్చారండి. దానివలన సర్వోన్నతుడు అధికారి అని నీవు తెలుసుకొనిన మీదట నీకు మరలా నీ రాజ్యము ఖాయముగా వచ్చునని తెలుసుకొనుము. అంటే చూడండి, అంటే ఆయన దేవుడు అని అంగీకరించడం అంటే ఆయన సర్వోన్నతుడు అన్న దాంట్లో అన్న శక్తి ఆయనే అన్న దాంట్లో నేను కాదు, నేనిక్కడ పరిపాలకుడు మాత్రమే, అంటే నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే, ఈ అధికారము బలము దేవుడిచ్చారు అని అనుకున్న దాంట్లో మనము అది ఏమవుతుందంటండి, మన రాజ్యం అంటే ఎవరినైతే పిలిచారో దేవుడు ఆ వాళ్ళ రాజ్యం బాగా స్థిరపడుతుందంట. అట్లాగనే రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారం మగునుగాక. ఒకవేళ నీవు పాపములు మాని నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమం నీకిక మీద ఉండునని దానియేలు ప్రత్యుత్తరం ఇచ్చారు. అంటే కలలో ఒక అంటే ఏదో కరువు వచ్చుద్దని ఇంకేదో అవుద్దని భయము అలా ఉన్నా కూడా మరల కూడా నువ్వు నీతి న్యాయములను అనుసరిస్తే గనక అవన్నీ పోయి మరల కూడా నీకు నీ రాజ్యానికి క్షేమం కలుగుద్దని దేవుడు మాట్లాడుతున్నారని చెప్పారంట. కాబట్టి అది చెప్పగానే మరి దానియేలు మాట్లాడిన తర్వాత ఆ నెబుకద్నెజరు అన్నారంట, నా బుద్ధి నాకు మరలా వచ్చిందయ్యా, రాజ్య సంబంధము ప్రభావం నా ఘనతయు నా తేజస్సును మరలా నాకు కలిగినయి, నా మంత్రులు నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి, నా రాజ్యం నాకు స్థిరపడగా నేను మరీ ఎక్కువ ఘనత నొంది తిని. ఈలాగు నెబుకద్నెజరు నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ కూడా సత్యములను ఆయన మార్గములు న్యాయములై ఉన్నాయని గర్వముతో నటించు వారిని ఆయన అణుచు శక్తుడని ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను. అంటే ఎవరైతే ఈ మానవ చిత్తాన్ని తీసుకొని అధికారమును బలమును నమ్ముతూ ప్రేమిస్తూ ఒక ఇమేజ్ అంటారు, అంటే ఒక రూపములు తయారు చేసుకుంటామో వాటికి మనము అశక్తులం అయిపోయి, అంటే వాటి డబ్బును ప్రేమించటంలో పడితే డబ్బే రూపం అయిపోతుంది, దానికే మనము తల దించుతూ ఉంటాం అధికారం అని. అట్లాగనే ధనము, గర్వము, అధికారములు, మరి అట్లాగనే మరి కామము, మదము, మత్సరాలు, పగలు, వీటన్నిటిని కూడా వేటిని మనము విగ్రహంగా చేసుకుంటూ వాటినే పోషిస్తూ ఉంటాం, వాటి కిందే అధికారం అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే నీతి న్యాయములు అనేవి మనకు దేవుడిచ్చినవి, అవి ఘనతలు అని అనుకుంటామో, మన చుట్టూ ఉన్న వారందరినీ కూడా నీతితోటి క్షేమములుగా ఉంచాలని, మరి ఆ అధికారమును దానికి ఉపయోగించుకోవాలని ఎప్పుడైతే మనం మనసు మారు తిరుగుతామో, బుద్ధి నాకు మరలా వచ్చెను అని అంటే ఏంటంటే దేవుడు ఇచ్చేదే బుద్ధి. కాబట్టి ఒకప్పుడు పోయిన బుద్ధి, మన స్వ అనే స్వచిత్తంలోకి పోయిన బుద్ధి మరలా కూడా మామూలుగా బయటికి వచ్చి దేవుని చిత్తము అనే దాంట్లో ఆ బుద్ధి జ్ఞానమును పుట్టించగా అందరూ కూడా ఆయనకు వచ్చి ఆయనకు మరి ఆలోచనలు ఇచ్చి మరలా కూడా అధికారాన్ని స్థిరపరిచారంట. కాబట్టి నేను నిజమైన దేవుణ్ణి, ఆ సర్వశక్తిమంతుణ్ణి నేను నమ్ముతున్నాను. మరి గర్వపడ్డాను ఒకప్పుడు, ఆయన అణిచే శక్తుడి అని. కాబట్టి మనం ఏమన్నా గర్వపడుతూ ఉంటాం చాలాసార్లు, అబ్బా మేడలు మిద్దెలు కోట్లతోటి కట్టుకుంటూ ఉంటాం, వాటన్నిటినీ ఈ ఫైర్ అగ్ని జరిగి, అగ్ని ప్రమాదాలు జరిగి, అంటే అగ్ని కార్చిచ్చులాగా వచ్చేసి ఆకాశం నుంచి అగ్ని వచ్చిందని చెప్పారనమాట లాస్ ఏంజల్స్లో. అలాగా మరి మిలియన్స్ మిలియన్స్ డాలర్లతోటి కట్టినవి కూడా కూలిపోయినాయి, అంటే కాలిపోయినాయి. కాబట్టి దేవుడు ఆ గర్వం అనేదాన్ని ఎప్పుడు అణుపుతారు, కానీ ఎప్పుడు వినయం కలిగిన మనసును ఆయన ఎప్పుడు ఆదరిస్తారండి. వినయము దేవునికి నచ్చేది. కాబట్టి మనము మన నా అనే ఆ స్వార్థమనే గర్వాన్ని ఆపాదించుకోకుండా ఎప్పుడు కూడా మన క్షేమము అనేది మరి అది అందరికీ కలిగే క్షేమంగా కూడా ఉంచటానికి నీతి న్యాయములుగా ఎవరినన్నా దయతోటి కరుణతోటి ఆ ప్రేమించే హృదయంతో మరి మనకిచ్చిన దేవుని చిత్తమైన ఈ జీవితాన్ని ఉపయోగించుకుంటే దేవుడు మనకు కూడా ఎప్పుడు కూడా మన క్షేమం కూడా నది వలె పారేటట్టుగానే దేవుడు ఉంచుతారు. అవునా? కాబట్టి అధికారములను గురించి మనం వింటున్నాము, ఎంతోమంది మారుతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. ఈ అన్నిట్లో కూడా మనం నేర్చుకునేది ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనే రాజ్యములను నిర్ణయించేది, ఆయనే రాజులను ఏర్పరిచేది, పడద్రోయటము, మరల నిలపగలగటం, మరల కూడా క్రొత్తగా ఏర్పరచడం కానీ, కాలములను మార్చటం కానీ ఆయన సర్వశక్తుడని, ఆయన అధికారానికి ప్రతి ఒక్కరూ లొంగాలని. ఎందులో లొంగుతామండి? విధేయతలో. కాబట్టి సర్వశక్తిమంతుడి యొక్క విధేయతలో, ఆయన క్రీస్తు విధేయతలో మనమందరం కూడా మరి మనం కూడా విధేయత ధరించుకొని మరి ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు అందరితో కూడా మనం కూడా సఖ్యతగా వారి గురించి కూడా మరి మనం కూడా ప్రార్థించే వారంగా దేవుడు మనకిచ్చిన ఉనికిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మరి మంచి రాజ్యముగా మరి అమెరికాను కూడా మరి దేవుడు దీవించాలని, డొనాల్డ్ ట్రంప్ గారు మరి ఆయన యొక్క నూతనమైన నిర్ణయాల్లో మరి ఏమి అవతవకలు రాకుండా బుద్ధి జ్ఞానాన్ని దయచేయాలని మరి మీరందరూ కూడా ప్రార్థించండి. మరి మనమందరం కూడా ఒక్కరమే కాబట్టి అందరినీ కూడా పరిపాలించేవాడు మన రాజు, ఆయన యేసయ్య. యేసుక్రీస్తు పరిపాలన మనందరికీ కూడా రాబోతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా రుచులు, వీటన్నిటిలో కూడా మనం రుచి చూస్తూ వేటిలో కూడా రుచి సరిగా లేదు కానీ నీ రాజ్యమే నాయన నిజంగా మాకు రుచిగా నీ యొక్క ఆ బల్ల మీద నాయన ప్రభు మేమందరం కూర్చొని తినే విధముగా మాకు మరి నీ రాజ్యము యొక్క ఆనందమును మరి దాని నీతియు సమాధానమును మాకు మరి దయచే తండ్రి అని చెప్పి మరి ప్రియమార కోరుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.